అందరికీ నమస్కారం. నేను ganapam లక్ష్మీదేవిని. మనం ఈరోజు ఈ షాప్కి వచ్చినాము. ఎందుకు ఏమిటి అనేది మీకు తెలియజేస్తాను. ముందు మనం షాప్లోకి వెళ్దాం రండి. అంతేకాదు మేము పని మీద వచ్చినాము, తర్వాత ఒక మంచి పని కూడా చేస్తున్నాము. ఏమిటి ఆ మంచి పని అనేది కూడా మీకు తెలియజేస్తాము. ఇప్పుడు లోపలికి పోదాం రండి. తను ఇక్కడ మేనేజర్ అన్నమాట. తెలియజేయరా మీకు.
హాయ్ మ్యామ్, ఈరోజు మీరు హెయిర్ కట్ కోసం వచ్చారు ఇక్కడికి. హాయ్. తినకి ఇప్పుడు మనము మేక్ ఓవర్ చేంజ్ చేస్తున్నాము. తిన హెయిర్ ప్రజెంట్ వచ్చేసి ఇంత లాంగ్ ఉంది కాబట్టి క్యాన్సర్ పేషెంట్స్కి డొనేట్ చేద్దామనేసి మేము డిసైడ్ అయ్యాము.
కొంచెం వాయిస్ పెంచు.
క్యాన్సర్ పేషెంట్స్కి ఇది మాది షేర్ అనేసి green trends షేర్ అనేసి మేము టైఅప్ అయ్యామన్నమాట క్యాన్సర్ పేషెంట్స్తో. సో మాకు ఈ హెయిర్ తీసుకెళ్ళి మేము తనకు డొనేట్ చేస్తాము. సో మీకు కొద్దిగా హెల్త్ అన్ని feel better to cancer patient donate చేసినట్టు హెయిర్ వేస్ట్ కాకుండా ఇలా డొనేట్ చేయాలని మేము ఫిక్స్ అయ్యాము. సో మీరు ఓకే చెప్తే మేము చేసేస్తాం.
సరేరా, ఓకే. తను నా మేనగోడలు, ఆల్రెడీ మీకు చాలామందికి పరిచయము, చంద్రలేఖ అనమాట. తన హెయిర్ చాలా బాగుంటుంది. కానీ తను ఒక మంచి పని కోసం అంటూ తను అంటే ఏం చెప్పాలి, తన స్టైల్స్ కోసం అని వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చి నాకు తెలిసిందండి మేము కూడా ఒక మంచి పని చేస్తున్నామని. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు కటింగ్ స్టార్ట్ చేద్దారు, చూద్దాం.
కట్ చేసేస్తాం.
ఇంకా ఇప్పుడు ఉండేది కాకుండా ఇంకా అంటే షార్ట్ కట్ అంటే ఇంకా చిన్నగా చేస్తున్నారనమాట. ఈ హెయిర్ కట్ తను ఎందుకు చేయించుకుంటుందంటే ఆల్రెడీ మీకు అందరికీ మా యూట్యూబ్ ఛానల్లో మా అమ్మాయి తెలుసు, దాక్షాయణి అని. తను ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ చేస్తుంది, తను చేపించుకుంది అనమాట. అందుకు వాళ్ళ అక్క చేపించుకుందని తను అదే కటింగ్ కావాలని చేపించుకుంటుంది. తనకిప్పుడు హెయిర్ కటింగ్ స్టార్ట్ అయింది.
My name is Venkatesh. So Proddatur green trends hair cut చేస్తాము. మ్యామ్కు చాలా లెంత్ ఉండే, స్టైలిష్గా కావాలనింది. సో మ్యామ్ లెంత్ వచ్చి బేసిక్గా చాలా లెంత్ ఉండే. సో మ్యామ్కి advance hair cut change of styles కావాలంటే మేము నెక్స్ట్ వన్ హెయిర్ కట్ చేసాము మేము. 4G haircut,
hair cut పేరేం పేరు?
4G haircut.
ఆహా,
మ్యామ్ మీకు ఎలా అనిపిస్తుంది ma'am hair cut?
హ్యాపీగా.
Happy.
అన్నకు thanks చెప్పు.
అన్న thanks.
Welcome ma'am.
ఇదండి మా కోడలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంతేకాదు తను అనుకునేది జరిగింది, ఒక మంచి పని కోసం అంటూ మేము కూడా చేసినాం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. అందరికీ నా ధన్యవాదాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ganapam లక్ష్మీదేవి, షేర్ చేయండి.